రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా హౌసింగ్ సర్వేలు నిర్వహిస్తున్న ఎంపీటీసీ కుంచే రాజా, ఇంజనీరింగ్ అసిస్టెంట్లపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సూరంపాలెం సర్పంచ్ మారిశెట్టి గంగాభవాని కాకినాడ కలెక్టరేట్ పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశారు. అనంతరం సర్పంచ్ మారిశెట్టి గంగాభవాని విష్ణు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు పాటించకుండా ఇంటి సర్వే చేపడుతున్నారన్నారు. సర్పంచ్ అయిన తన ప్రమేయం లేకుండా ప్రభుత్వ కార్యక్రమాలు చేపడుతున్నారని ఆరోపించారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి హౌసింగ్ లోన్ను ఆన్లైన్ చేసేలా, అదేవిధంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా వ్యవహరిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డీఆర్ఓను కోరినట్లు తెలిపారు.
నా పేరు మార్చటి గంగాభవాని, సౌరంపాలెం సర్పంచ్ అండి, బీసీ మహిళ. మా మా ఊరికి ఇంట్లో ఇళ్ళ ఇంట్లోని సమస్య వచ్చిందండి. అదే ఇంటి లోన్లు వచ్చాయండి. అవి కుంచే రాజయ్య గారు ఎంపీటీసీ గారు మాకు ప్రమేయం లేకుండా, మా సర్పంచ్ అనే గౌరవం లేకుండా మాకు చెప్పకుండా ఆయన ఆయన ఉద్దేశపూర్వకంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి లోన్లు రాసుకున్నారండి. పాత పాత ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కూడా ఆయన లోన్ వచ్చేలాగా చేయడానికి అలా ఆఫీసర్లు వచ్చారు కదండి, వాళ్ళతో వాళ్ళతో అలా చెప్పించుకొని ఆ లోన్లు అన్నీ వాళ్ళకి వెళ్ళేలాగా మన మనతో చెప్పకుండా చిన్న మాట కూడా ఆయన ఇష్టపూర్వకంగా చేస్తున్నారండి. ఊళ్ళో ప్రెసిడెంట్ అయిన మాట అన్న చెప్పకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారండి. దీని గురించి కలెక్టర్ గారు కాకినాడ కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చి ఇలాగా ఆ కలెక్టర్ గారు కూడా పిటిషన్ పెట్టామండి. మరి మీరే చూడాలండి మరి అది.
నా పేరు పోసిన బాబురావు అండి. మాది సూరంపాలెం గ్రామం. గ్రామంలో మేము మొన్న బీసీ మహిళకి రిజర్వేషన్ రావడం వల్ల ఈవిడ మార్చెట్టి గంగాభవాని అనే ఆవిడ్ని మేము ప్రోత్సహించి ఆవిడ నెగ్గించుకోగలిగామండి. నెగ్గించిన తర్వాత నుంచి కూడా ఎంపీటీసీ కుంచే రాజా అనే వ్యక్తి ఆయన ఇష్టానుసారం, ఇది ఒకటే కాదు, మా హై స్కూల్లో ట్యాబులు పంచిపెట్టిన కాడ నుంచి అన్నీ కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోయాడు. ఇప్పుడు కూడా మా ఊరు మా గ్రామంలో ఆదిత్య యూనివర్సిటీ, ప్రగతి ఇంజనీరింగ్ కాలేజీ అని చెప్పి రెండు ఉన్నాయండి. వాటికి గవర్నమెంట్ వారు పదివేల గజాలు దాటిన అన్నిటికీ కూడా రీఅసెస్మెంట్ చేయమని చెప్పి అది ఆర్డర్లు వచ్చినాయండి. ఆ ఆర్డర్ ప్రకారంగా ఒక ఎనమండుగురు సెక్రటరీలు, ముగ్గురు ఎంపీడీఓలు, ముగ్గురు ఈఓపిఆర్డీలు వీళ్ళందరూ వచ్చి రెండు కాలేజీలు కూడా రీఅసెస్మెంట్ చేశారు. ఇప్పుడు దాకా వాళ్ళు ఇరవై లక్షల రూపాయలు ఆదిత్య యూనివర్సిటీ వారు ఇరవై లక్షలు, ప్రగతి ఇంజనీరింగ్ కాలేజీ వారు మూడు లక్షల చొప్పున చెల్లిస్తున్నారండి. అది రీఅసెస్మెంట్లో భాగంగా ఆదిత్య వారు కోటి రూపాయలు, ప్రగతి వారు ఇరవై ఐదు లక్షలు చెల్లించవలసి వచ్చిందండి. కానీ అది తగ్గించాలని చెప్పి సర్పంచి ప్రమేయం లేకుండా నెంబర్ల చేత ఇదే కుంచే రాజా నెంబర్లు అందరినీ పో పోగొట్టి మేము మీకు వీడియో క్లిప్పింగ్లు కూడా పెట్టామండి సోషల్ మీడియాలోను. అసలు ఈవిడ్ని నిర్బంధించారండి. మీటింగ్ అని పిలిచి నిర్బంధించి ఈవిడ్ని నలభై లక్షలకే తొమ్మిది తొమ్మిది లక్షలకే తీర్మానానికి సంతకం పెట్టాలని చెప్పి ఈవిడ్ని చాలా డిమాండ్ చేశారు. అయినప్పటికీ ఈవిడి ఎక్కడా కూడా జంకలేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను పెట్టను, మొత్తం ఊరికొచ్చి ఆదాయాన్ని గండి కొడతానంటే నేను ఒప్పుకోనని చెప్పి ఆవిడ ఆ ఆమోదం మీద ఆ తీర్మానం మీద ఆమోదాన్ని తిరస్కరించడం అయిందని చెప్పి రాసి సంతకం పెట్టింది. మిగతా పది నెంబర్లు కూడా ఆమోదించబడిందని పెట్టారు. వాళ్ళందరూ కూడా గ్రీవెన్స్ మామూలుగా కలెక్టర్ గారి దగ్గరికి ఆ తీర్మానాన్ని కూడా పట్టుకొచ్చారండి. పట్టుకొస్తే కూడా కలెక్టర్ గారు చెడమడ తిట్టి ఊరికి రావాల్సింది అడగాలి కానీ కాలేజీ వాళ్ళ కోసం మీరు అడగడం ఏంటి అని చెప్పేసి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా బాగా బుద్ధి చెప్పారండి సారు. అందుకు చాలా కలెక్టర్ గారికి చాలా thanks చెప్పుకుంటున్నాం. అలాగే ఊరిని ఊరిని బా బోల్డు డబ్బు అండి, సంవత్సరానికి డెబ్బై ఐదు లక్షలు. ఇప్పుడు వీళ్ళు తీసేసిన దాని ప్రకారంగా చూస్తే సంవత్సరానికి డెబ్బై ఐదు లక్షలు అంటే ఐదు సంవత్సరాలకి ఎంత వస్తుంది? మూడు కోట్లు చిల్లరే పోగొడతాక చూస్తున్నారండి. ఊరికొచ్చి ఆదాయాన్ని పోగొడతాక చూస్తున్నారండి. దాని మీద మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోమని చెప్పేసి సర్పంచ్ గారు గట్టిగా నిలబడి ఆమోదించలేదండి. తద్వారా రకరకాలుగా ఇబ్బందులు ఆవిడ్ని ఆవిడ్ని గురి చేస్తున్నారు. మా మీద కూడా రకరకాల ప్ర బ్యాడ్ ప్రచారాలు చేసుకుంటూ తిరుగు చేస్తున్నాడు కుంచే రాజా.